వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు ఎన్నికల అనంతరం వికారాబాద్ నియోజకవర్గ స్థాయిలో ఎంపీ ఎన్నికలకు సంబంధించి సన్నాహక మీటింగ్ ఈరోజు గౌలికర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. అట్టి కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారు హాజరయ్యారు. మరి కార్యకర్తలంతా కూడా మేము ఎమ్మెల్యే ఎన్నికలలో ఓడిపోయినామనే నిరాశ లేకుండా గుండె నిబ్బరంతో మరి కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, టీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతోటి భారీ ఎత్తున ఇవాళ సమావేశానికి హాజరై దిగ్విజయం చేసినందుకు కార్యకర్తలందరూ కూడా పేరు పేరున టీఆర్ఎస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో చాలామంది కార్యకర్తలు మాట్లాడారు. గతంలో జరిగినటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల మరి కొంచెం నష్టం జరిగిన మాట వాస్తవం. మరి ఎప్పుడైనా కూడా పార్టీ కార్యకర్తలే బలం, పార్టీ కార్యకర్తలే పార్టీకి అండ. కార్యకర్తలు మనకు మెండుగా ఉన్నారు. ఖచ్చితంగా మనం రాబోయే ఎన్నికలలో కూడా మనం ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి నా యొక్క భావన. మరి గత ప్రభుత్వంలో మనము ఉద్యమం చేసి పార్టీని 10 సంవత్సరాలు ప్రభుత్వం ఉంచడం జరిగింది. కేసీఆర్ గారు 10 సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని నడిపిస్తూ దేశంలో ఎన్నో పథకాలు పెట్టి చరిత్ర సృష్టించిండు. ప్రతి గుండెల లోపల, ప్రజల గుండెల లోపల నిలిచినటువంటి పథకాలు పెట్టారు. ఆయన ఉన్నటువంటి పరిపాలనను అందరూ కూడా శ్లాఘించారు. ఆయన ఒక్కొక్క రంగానికి మరి ఎన్నో అభివృద్ధి పనులు చేసి అందరితోటి మెప్పులు పొంది కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా నీటి రంగంలో కావచ్చు, పెన్షన్ల విషయంలో కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, చాలా విషయాల్లో కూడా ఆయనకు రాష్ట్ర ప్రభుత్వానికి అవార్డులు వచ్చిన సందర్భం ఉన్నది. ప్రజలకు ఎంతో మేలు చేసినప్పటికీ కూడా కొన్ని సందర్భంలో మరి కొన్ని పొరపాట్లు జరిగినాయని అనుకుంటున్నాం. మరి మేము అంత అయినప్పటికీ కూడా 1.8% స్వల్ప మెజార్టీతోటి, స్వల్ప ఓట్ల తేడాతోటి మేము అందరం కూడా ఓడిపోవడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది లోపాయికారిగా అన్ని అమలు కాని హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ కూడా 100 రోజులలో చేస్తామని కొంతమంది, 9 తారీఖు వరకు రైతు బంధు ఇస్తామంట అని, లేకపోతే మహాలక్ష్మి 24,000 ఇస్తామని, గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తామని, తర్వాత ఇచ్చేటటువంటి యొక్క పెన్షన్ కూడా మరి 500 పెంచిస్తామని చెప్పేసి చాలా అలవి కాని హామీలు ప్రజలకు చెప్పి ప్రజలను నమ్మించి మరి ఇవాళ అధికారంలోకి వచ్చిండ్రు. సరే, మీరు అన్న డేట్ ప్రకారమే మేము అమలు 9 తారీఖు ఇస్తున్నటువంటి పథకాల గురించి అడుగుతూ ఉంటే మరి మంత్రులు వాళ్ళ యొక్క భాష, వాళ్ళ యొక్క ఫ్రస్ట్రేషన్ లోపల ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా మరి టీఆర్ఎస్ పార్టీ నాయకులను వాళ్ళందరూ కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. అవునండి, మనం చరిత్రలో ఎప్పుడన్నా చూసినామా? రైతు బంధు అడిగిన వాళ్ళని చెప్పుతోటి కొడతామన్నారు, లేకపోతే ఉత్స నిలుస్తలేదని మంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా కార్యకర్తలు, నాయకులను మళ్ళందరూ కూడా నిందించడం జరుగుతున్నది. కానీ మా యొక్క అధినాయకుడు కేసీఆర్ గారు చెప్పినటువంటి మాట ప్రకారం 100 రోజుల టైం ఇచ్చిన తర్వాత ప్రజా ఉద్యమాలు చేసి ప్రజల పక్షాన ఉండి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క లోపాల యొక్క హామీలను అందరూ కూడా ఎండగడదాం, ప్రజా ఉద్యమాలను నిర్ణయించి మనందరం కూడా ప్రజల పక్షాన వెళ్తామని చెప్పినందుకు మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం. అయినప్పటికీ కూడా మమ్ములను ఓపిక లేదనుకుంటేనే మమ్మల్ని అందరూ కూడా కార్యకర్తలందరినీ కూడా ఏమర్పాటు చేసుకుంటా, నాయకులను కూడా అందరినీ కూడా తిట్టుకుంటా చేసుకుంటా ఏమో చేస్తున్నారు. ప్రజా పరిపాలన అంటున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు ముఖ్యమంత్రి అయినా ప్రజా పరిపాలన చేస్తారు, ప్రజల కోసం చేస్తారు, ప్రజల సంక్షేమం కోసం చేస్తారు. ఖాళీ ప్రజా పరిపాలన అంతా ప్రజా పరిపాలన జరగదు. చూస్తూనే ఉన్నాం. ప్రజా పరిపాలన అంటే మరి ప్రగతి భవన్ ఎవరు చేస్తున్నారు, ఎవరు హామీలు ఇస్తున్నారు, ఎన్నెన్ని హామీలు నెరవేరుస్తున్నారు అందరూ చూస్తూ ఉన్నాం. అయితే ఇచ్చినటువంటి ఒక హామీలు ఒకవేళ నెరవేర్చకుంటే మరి ప్రజల్లో పట వ్యతిరేకత ఖచ్చితంగా వస్తుంది. మేమందరం ప్రజల పక్షాన ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు నిబ్బరంతో ఉండాలి. మనం ఎవరికి భయపడద్దు, ఎలాంటి కేసులో కూడా భయపడద్దు. మరి నిన్న అందరు కూడా చెప్పిండ్రు, మరి కార్యకర్తలు ఇలా భారీ ఎత్తున వచ్చి సమావేశాన్ని మరి దిగ్విజయం చేసిండ్రు. మరి మాకు అనిపించింది ఏమిందంటే మేము రంజిత్ రెడ్డి గారిని ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపిస్తామంటటువంటి ఒక సంకేతం కార్యకర్తలందరూ మాకు ఇచ్చారు. వాళ్ళందరూ కూడా మేము సిద్ధంగా ఉన్నాం, మేము ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా తరలి రావడం చూస్తుంటే మా పార్టీ యొక్క ఉనికి ప్రజల్లో పట్ల చెక్కు చెదరలే అని చెప్పేసి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం. అయితే రంజిత్ రెడ్డి గారు కూడా గతంలో ఎంపీగా పోటీ చేసినప్పుడు మేము నామినేషన్ వేయక మొదలే ఆయనను హరిత రిజార్ట్లో కూడా మీటింగ్ పెట్టి, అయ్యా గతంలో ఎంపీలందరూ కూడా ఎలాంటి పనులు చేయలేదు, చాలా ఇబ్బందులు పడ్డాం, పిల్లలకు ఉపాధి అవకాశాలు లేవు, ఆ బ్రిడ్జి విషయంలో మాట్లాడినాం, తర్వాత హాస్పిటల్ విషయంలో మాట్లాడినాం, ఈ 4 వేస్ గురించి మాట్లాడినాం, మరి చాలా విషయాలు జోన్ గురించి మాట్లాడినాం. మాట్లాడితే ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా నా 5 ఏళ్ల ఎంపీ కాలంలో కూడా నేను అన్నీ నెరవేరుస్తానని చెప్పేసి నెరవేర్చిన ఏకైక నాయకుడు రంజిత్ రెడ్డి గారు. ఖచ్చితంగా సౌమ్యుడు, ప్రజల్లో పడిన నాయకుడు, నిత్యం ప్రజల్లో పడిన ఉంటాడు. ఆయనకు ఒక ఎంపీ అనే గర్వం లేకుండా సామాన్య కార్యకర్తగా వాళ్ళందరూ కూడా పలకరిస్తూ ముందుకు పోతున్నటువంటి ఎంపీ గారు ఖచ్చితంగా ఆయన కార్యకర్తలను భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ఇలా కూడా మా సన్నా కమిటీలో కూడా అందరూ తెలిసి చెప్పారు. అయితే యాదృచ్ఛికంగా ఒక చిన్న సంఘటన జరిగింది అక్కడ.
ఏం జరిగిందంటే ఎమ్మెల్యే ఎన్నికలలో బాగా కష్టపడి మేమందరం పనిచేసినాం సార్. ఈ వికారాబాద్లో ఎమ్మెల్యే సీటు 100కి 100 రూపాయలు మేము గెలిచిన స్థానం అది. అయితే మరి కార్యకర్తలు ఎప్పుడు కూడా పనిచేసి గెలుపును ఆశిస్తూ ఉంటారు. మేము గెలుపును ఆశిస్తూ ఉంటే కొంతమంది వ్యక్తులు పార్టీలో ఉండి వాళ్ళందరూ కొంచెం ద్రోహం చేసిండ్రు. అయ్యా, పార్టీ చేసేటప్పుడు కేటీఆర్ గారు ఏం చెప్పారు? పార్టీలో ఉండి ద్రోహం చేస్తే వాడిని ఎవరు కూడా విడమర్చొద్దు, మీకు అవసరం లేకపోతే పార్టీకి రాజీనామా చేసి పోమన్నాడు. కానీ పార్టీలో ఉండి పార్టీ అభ్యర్థికి టికెట్ ఇచ్చిన వ్యక్తులకు వెన్నుపోటు పొడిచి ఇవాళ ఓటమికి కారణమైన కాబట్టి కార్యకర్తలకు కొంచెం కోపంగా ఉన్నారు, జీర్ణించలేకపోతున్నారు. మనము గెలిచే సీటును వీళ్ళ యొక్క చర్యల వల్ల, ఈ అసమ్మతి నాయకుల చర్యల వల్ల మేమందరం కూడా బాధపడుతున్నామని చెప్పి కోపంగా వాళ్ళందరూ కార్యకర్తలు కొంచెం కోపడ్డారు. కానీ ఈరోజు జరిగిన సంఘటనకు పార్టీ అధ్యక్షుడు మరి ఆనంద్ గారు కానీ లేదా నిర్వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఇవాళ ఎలాంటి సంబంధం లేదు. ఆయన ఎవ్వరిని కూడా చెప్పిండు, మొట్టమొదట ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత మేము పార్టీ కార్యాలయంలో మీటింగ్ పెడితే ఆ రోజు ఆనంద్ గారు చెప్పారు. అప్పుడు సాక్షి మహేష్ గారు విలేకరు సాక్ష్యం ఉన్నాడు, సార్ మరి మీ ఓటమికంతా కూడా మీ పార్టీ నాయకులు వ్యతిరేకంగా చేసిండ్రు, మీ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు వేయించిండ్రు, మరి అసమ్మతులు అవి మిమ్మల్ని ఓడించారు కదా, వాళ్ళ మీద ఏం చర్య తీసుకున్నారని చెప్పి ఆ రోజు మహేష్ గారు అడిగితే మరి ఉందాతనంతో ఓడిపోయినటువంటి మా నాయకుడు ఆనంద్ గారు, నాకు పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త చేసిండ్రు, నేను ఎవరి మీద నేను కోపం లేదు, ఏం లేదు, నేను ఎలాంటి చర్యలు తీసుకోనని చెప్పేసి ఆ రోజే చెప్పడం జరిగింది. ఒకవేళ ఆయన కక్షపూరితంగా వివరించాలని లేకపోతే కార్యకర్తలు ఏమైనా చేయాలని అనుకుంటే ఆయన అట్లా చేసినోడు కాడు. ఆయన సౌమ్యుడు, ఎవరికి ద్రోహం చేయడు, ఎవరికి అన్యాయం చేయడు. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ఏ కార్యకర్త దూషించిన విషయం కాదు. మరి నిన్న మొన్న జరిగినటువంటి కొన్ని ఛానల్స్లో కూడా ఏదో స్టేట్మెంట్ ఇచ్చి అది ఇచ్చి పార్టీకి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చినని కార్యకర్తలకు కొంచెం కోపంగా ఉంది. ఆ విషయంలో కొంచెంమంది కార్యకర్తలు ఏంటంటే అలా చేయడం వల్ల వాళ్ళు జీర్ణించలేకపోయినారు. వాళ్ళే వాళ్ళే కార్యకర్తలు బయటకు పంపించారు. కానీ ఎమ్మెల్యేకు కానీ పార్టీ అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యేకు కానీ పార్టీ అధ్యక్షుని కానీ మరి ఎవరికి ఏం సంబంధం లేదు. దయచేసి మరి జరిగిన విషయాన్ని మరి కార్యకర్తలు అందరూ కూడా చెప్పారు, మేము అటువంటి వ్యక్తులను పార్టీలో ఉండొద్దని చెప్పి వాళ్ళే అన్నారు. కానీ ఎమ్మెల్యే సాబు కానీ ప్రశాంత్ రెడ్డి అన్న కానీ తర్వాత పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఏం చెప్పారంటే ఇటువంటి సంఘటనలు మళ్ళొకసారి జరగకుండా మనం చూసుకొని అందరినీ కలుపుకొని పోవాలని చెప్పేసి వాళ్ళు మంచి నిర్ణయం చెప్పారు. కాబట్టి దానికే మేము అందరం కట్టుబడి ఉన్నాం. కానీ వ్యక్తులు కొంతమంది ఎన్నికల కంటే ముందు పోయినరు, వాళ్ళు ప్రశాంతంగా కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు, వాళ్ళు ఓట్లు వేసిండ్రు, గెలిపించుకున్నారు, మేము కాదంటలేము. కానీ పార్టీలో ఉండి ద్రోహం చేయడం వల్లనే ఏ కార్యకర్త కూడా జీర్ణించుకోలేరు. ఇవాళ మోహన్పేట మండల అధ్యక్షుడు కావచ్చు, మరిపల్లి మండల అధ్యక్షుడు కావచ్చు, దారూరు మండల అధ్యక్షుడు కావచ్చు, వికారాబాద్ అధ్యక్షుడు, టౌన్ అధ్యక్షులు, వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసిండ్రు. ఎవరు వ్యతిరేకంగా చేసిండ్రు, ఎవరు మాకు ద్రోహం చేసిండ్రు అనేటటువంటి ఒక నివేదిక ఆల్రెడీ రంజిత్ రెడ్డి గారు కానీ పార్టీ అధిష్టానాన్ని కానీ ఇచ్చిండ్రు. పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. కానీ ఇది అనుకోకుండా జరిగినటువంటి ఒక సంఘటన కాబట్టి దీనికి ఎవ్వరు కూడా విలువలు పలువలు చిలువలు ఏదైనా అనవసరంగా ఈ కార్యకర్త ఆ కార్యకర్త పార్టీలు ఎట్లా జరిగింది అట్లా జరిగింది అని చెప్పి దాన్ని భూతద్దంలో చూపించకుండా దయచేసి మాకు సహకరించాలని కోరుతా ఉన్నాము. జరిగిన నష్ట నివారణకు మేము ఎప్పుడే చెప్పినాం, అయ్యా ఎవరు మన వాళ్ళే, మన ఆయన అందరి కడుపులో పెట్టుకుని పోయే వ్యక్తి కాబట్టి ఎవరిని కూడా ఆయన ఆ విషయం మాట్లాడకుండా స్టేజ్ మీద దయచేసి మనం పర్సనల్ మాట్లాడుకుందామండి. మనం ఓన్లీ ఎంపీ సన్నాహక కమిటీ విషయం మాట్లాడాలని చెప్పేసి ఆయన అక్కడనే ఖండించాడు, అక్కడనే ఆయన మాట్లాడాడు. కాబట్టి జరిగిన విషయానికి మేమందరం కూడా చింతిస్తున్నాం. ఇంకొకసారి అటువంటి సంఘటన జరగదని కూడా హామీస్తున్నాం. కాబట్టి కార్యకర్తలు మనందరం కూడా ఒకటే టార్గెట్, ఎంపీని గెలిపించుకోవడం, మనము కాంగ్రెస్ యొక్క గెలుపుని నివారించాలి. వాళ్ళు దొంగ హామీలు ఇచ్చారు కాబట్టి ప్రజలకు అందరూ విమర్శ చెప్పి మనం అందరూ కూడా ఎంపీలను గెలిపించుకుందామని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మళ్ళీ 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 చెప్తా ఉన్నాం, అయ్యా మనం స్వల్ప మెజార్టీతో గెలిచి ఓడిపోయినాం రాష్ట్రంలో కానీ వికారాబాద్లో కానీ. మనం ఖచ్చితంగా రాబో రోజుల్లో పూట ప్రజా ఉద్యమాలు చేసి ప్రజల పక్షాన ఉండి మనందరూ కూడా మళ్ళొకసారి మన గౌరవనీయులు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి, పార్టీని అధికారంలో చేసుకోవడానికి మనందరూ కూడా కృతనిశ్చయంతో ఉండాలి. ఏది ఏమైనా కూడా కార్యకర్తలు మాత్రం పట్టుదలతోటి గ్రామాల్లో పనిచేసి పార్టీ పటిష్టతకు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.